Audio Jungle. Audio Jungle.
Two, three.
Bullet మీదొచ్చే bull Reddy, bullet మీదొచ్చే bull Reddy.
జరగండి జరగండి జరగండి, మాసు నుంచి మాసు పీసు పంచనండి.
షటిల్ టీం ఎక్కడున్న స్టేజ్ దగ్గర రావాలి.
మందిరం కట్టిందయ్యా భూమి నీ ఎవడో.
కంటెస్టెంట్స్ అందరూ వాళ్ళకి వాళ్ళకి కమిటీ మెంబర్స్ అందరూ
బాణాల వెంకట్రావు గారు ఉన్నారు. వెంకట్రావు గారికి తెలియజేయవలసిందిగా కోరుచున్నాం.
మీకు ఇబ్బంది ఏం లేదు, లైట్ కూడా అరేంజ్మెంట్ చేస్తున్నాం, మీకు అటువంటి అవసరం లేదు. అందరికి పాల్గొన్నటువంటి ప్రతి మహిళకి మా ప్రజా సంఘాల ఆధ్వర్యాన ఏదో ఒక చిన్న గిఫ్ట్ ని మీకు ఈ పండగ పదిహేడు నిమిషాల టైం ఉంది, పదిహేడు నిమిషాల టైం ఉంది. దగ్గర నిల్చోండి, ఆ పేరు సెలెక్ట్ చేసుకుంటారు. మేము గది నుంచి బయటికి రమ్మన్నప్పుడు మీరు బయటికి రావచ్చు. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి సిపిఎం పార్టీ ఆధ్వర్యాన మా డివైఎఫ్ఐ ప్రజాతంత్ర యువజన సంఘం, మహిళా సంఘం, ఒకటో వార్డు పార్టీ శాఖ సిపిఎం పార్టీ శాఖ ఆధ్వర్యాన మేము ఇది ఇరవై ఆరవ సంవత్సరం. మరి వార్డు మేము సభాముఖంగా బేసం జవహర్ లాల్ గారి తరఫున పదిహేను నిమిషాల టైం ఉంది, కంగారు లేదు. వెండి గ్లాసు, మూడు వేల ఐదు వందల రూపాయలు విలువ కలిగిన పట్టు చీర. మరి అట్లాగే.
సంక్రాంతి పండుగ సంవత్సరానికి వస్తూ ఉంటుంది. దీని సందర్భంగా ఈ ఒకటో వార్డులో గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తూ ఉన్నాం. భారత ప్రజాతంత్ర యువజన సంఘం డివైఎఫ్ఐ, మహిళా సంఘం ఐద్వా, ప్రజానాట్య మండలి సిపిఎం పార్టీ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ సంక్రాంతి సందర్భంగా యువత ఈరోజు సంక్రాంతి అనగానే కోడి పందాలు లేకపోతే పేకాట అనేక రకమైన ఆటలకు బానిసై అనేక మంది యువకులు ఈ సంక్రాంతి సందర్భంగా వెళ్ళిపోతూ ఉన్నారు అనేది ప్రధానంగా దృష్టిలో పెట్టుకొని రాష్ట్రంలో ఈ సంఘాల ఆధ్వర్యంలో పార్టీ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు జరిపి ఏ యువత అయితే ప్రధానంగా పక్కదోవ పట్టిస్తా పోతా ఉందో ఆ యువతని సక్రమైన మార్గంలో నడపడానికి అనేక రకమైన ఆటల పోటీలు గత ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున ఈ సంఘాలకు సహకరిస్తూ ఉన్నారు. దాదాపుగా రెండు వందల మంది ఈ ఆటల్లో పాల్గొంటూ ఉన్నారు. మూడు వందల మంది దాకా బహిరంగ సభలో పాల్గొని అనేక మంది మేధావులు, నాయకులు ఈ ఉత్సవంలో పాల్గొని ఈ గెలిచిన వాళ్ళకి ప్రైజ్ ఇవ్వటం కూడా జరుగుతూ ఉంది. ఈ ప్రజలందరికీ ఈ రకమైనటువంటి వ్యసనాలు బానిస కాకుండా చూస్తున్నాం. ప్రభుత్వం కూడా అనేక రకమైన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. కానీ ఈరోజు అనేక స్కూల్స్లో ఇప్పటికే క్రీడా మైదానాలు లేవు. పిల్లలకి ఆట వస్తువులుగా తయారయ్యే చెప్తే ఆటల మీద ఇంట్రెస్ట్ కలిగేటట్టుగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రాబోయే కాలంలో ప్రతి స్కూల్స్ కూడా గ్రౌండ్లు ఏర్పాటు చేయాలి. ప్రతి యువకులకి ఆటల పోటీలు నిర్వహించాలి. ఆ రకంగా సక్రమైన మార్గంలో యువత వెళ్ళేటట్టుగా ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఆ రకంగా మేము ముందు నుంచి అనేక సంవత్సరాలుగా ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో యువతను పక్కదో పోకుండా ఈ సంఘాల ఆధ్వర్యంలో సిపిఎం పార్టీ శాఖ తరఫున ఈ ఆటల పోటీలు నిర్వహిస్తున్నాం. దీనికి సహకరించిన అనేక మంది మాకు సహకరిస్తూ ఉన్నారు, ప్రైజులు ఇస్తూ ఉన్నారు, ఆదుకుంటూ ఉన్నారు అనేక మంది. వాళ్ళందరికీ ఈ సంఘాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ పందు